Amaravati రాజధానిలో నవులూరు గ్రామం చూస్తున్నాం. బాపనే నగరు ఉడా లిమిట్స్లో బాపనే నగరు నవులూరు గ్రామం ఇది. కొత్తగా ఈ రోడ్లు మంజూరు చేశారు, రోడ్లను వేస్తున్నారు. చాలా కాలం నుంచి ఈ ప్రాంతంలో రోడ్లు వేయలేదు. ప్రస్తుతం రోడ్లు వేస్తున్నారు. మంగళగిరిలో నవులూరు సమీపంలో బాపనే నగర్లో ఈ రోడ్లు వేస్తున్నారు చూడండి. గ్రామీణాభివృద్ధి శాఖ పంచాయతీరాజ్ నిధుల నుంచి ఈ విధంగా రోడ్లు వేస్తున్నారు. మంగళగిరి సమీపంలో నవులూరు ఉంది. ఈ నవులూరులోనే బాపనే నగరు కనిపిస్తుంది అన్నమాట మనకి. ఏదైనా సరే రాజధానిలో వివిధ గ్రామాల్లో రోడ్లు వేస్తున్నారు. అదే దిశగా ఈ నవులూరులో కూడా రోడ్లు వేయటం విశేషంగా చెప్పుకుంటున్నారు. ఎందుకంటే చాలా కాలం నుంచి ఈ ప్రాంతంలో రోడ్లు అనేది వేయలేదు, ఇప్పుడు వేస్తున్నారు కాబట్టి చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు ప్రజలకి. ఇటు నుంచి మన అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఉంది కదా, క్రికెట్ స్టేడియానికి కూడా వెళ్ళవచ్చు. ఏదైనా సరే రాజధాని ప్రాంతంలో ప్రతి గ్రామంలో కూడా రోడ్లు వేయటం, రోడ్లు మరామతులు చేయటం ప్రారంభిస్తున్నారని చెప్తున్నారు. అదేవిధంగా హెచ్ఓడి టవర్స్, ఐకానిక్ టవర్స్ దగ్గర వాటర్ శాతం డీ వాటరింగ్ సిస్టమ్ ఉంది కదా, ఆ వర్క్ కూడా దాదాపుగా పూర్తి అయిపోయింది. అక్కడ ఒకటి రెండు రోజుల్లో ఇంజనీర్లు వచ్చి ఆ టవర్ని పరిశీలన చేస్తారని కూడా చెప్తున్నారు. అంటే ఐఐటి నిపుణులు వచ్చి వాటి గట్టితనం, నాణ్యత పరిశీలిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే ఆ ఫౌండేషన్, రాఫ్ట్ ఫౌండేషన్ వేసి చాలా గట్టిగా ఉండయని కూడా చెప్తున్నారు. అయినా సరే ఐఐటి నిపుణులు పరిశీలన చేసిన తర్వాతే అక్కడ హెచ్ఓడి టవర్సు, ఐకానిక్ టవర్సు ఈ హెవీ మోటార్స్ ద్వారా వాటర్ లాగేశారు కదా. ప్రస్తుతం డీవాటరింగ్ సిస్టమ్ పనులు కూడా పూర్తి అయిపోయాయి. అక్కడ కూడా ఫిబ్రవరి పదిహేనో తారీఖు నుంచి పనులు ప్రారంభిస్తారని రాష్ట్ర మున్సిపల్ పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా రైతులు ఎన్నో త్యాగాలు చేశారని, కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలని రాజధాని కోసం త్యాగం చేశారని నారాయణ గారు అమరావతి రైతులను మెచ్చుకుంటున్నారు. ఏదైనా సరే ఇక్కడ శాశ్వత అసెంబ్లీ, శాశ్వత హైకోర్టు భవనాలు కూడా త్వరలో నిర్మాణానికి పనులు చేపడతామని, టెండర్లు పిలుస్తామని కూడా చెప్తున్నారు.
జిఐడి టవర్ నలభై ఎనిమిది అంతస్తులు ఉంటుంది. పదిహేడు లక్షలు చదరపు అడుగులు ఉంటుంది. టవర్ వన్ నలభై అంతస్తులు, టవర్ రెండు మూడు నలభై అంతస్తులు, హైకోర్టు ఏడు అంతస్తులు. ఈ విధంగా పెద్ద పెద్ద బిల్డింగులు నిర్మాణాలు చేపట్టాలని చెప్తున్నారు. అదేవిధంగా రాజధానిలో మూడు వందల అరవై కిలోమీటర్ల మేర రహదారులు వేస్తున్నామని కూడా చెప్తున్నారు. పెద్ద రోడ్లు, చిన్న రోడ్లు అన్నీ కలుపుకొని రహదారులు మూడు వందల అరవై కిలోమీటర్ల మేర amaravati అన్ని గ్రామాలు కలుపుతూ రోడ్లకు కూడా టెండర్లు పిలుస్తున్నామని కూడా చెప్తున్నారు మున్సిపల్ మంత్రి నారాయణ గారు. ఈ విధంగా అన్ని గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేశామని చెప్తున్నారు. ఏదైనా సరే వచ్చే మూడు సంవత్సరాల్లో amaravatiలో రాజధాని పూర్తి చేయాలనేది ఒక టార్గెట్గా పెట్టుకున్నారని, ఒక లక్ష్యంగా పెట్టుకుని ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నామని సిఆర్డిఏ అధికారులతో చెప్తున్నారు నారాయణ గారు. ఏదైనా సరే అదేవిధంగా ఎలక్ట్రికల్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా త్వరితగతిన అభివృద్ధి చేసే దిశగా ప్రయత్నాలు చేస్తున్నామని చెప్తున్నారు. మనం బాపనయ్య నగర్లో, నవులూరు బాపనయ్య నగర్లో రోడ్లు చూస్తున్నాం మనం. ఈ విధంగా రోడ్లని అభివృద్ధి చేస్తున్నారు, కొత్తగా రోడ్లు వేస్తున్నారు చూడండి. నవులూరు బాపనయ్య నగర్ ఉడా కాలనీ సమీపంలో ఉంది ఇది. ఏదైనా సరే గ్రామీణాభివృద్ధి శాఖ పంచాయతీరాజ్ నిధుల నుంచి ఈ విధంగా రోడ్లు వేయటం ఎంతో మంచిదని ఇక్కడ రైతులు, మహిళలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. భవిష్యత్తులో మరింత సుందరవనంగా, సుందర నందనవనంగా అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే గ్రీన్ సిటీగా కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ నవులూరు టూరిజం హబ్గా కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఆరోగ్య కేంద్రంగా, టూరిజం హబ్గా. ఎందుకంటే మంగళగిరి టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి, మంగళగిరి సమీపంలోనే నవులూరు ఉంది కాబట్టి ఈ ప్రాంతం కూడా ఆరోగ్య కేంద్రంగా, టూరిజం హబ్గా కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. దీని సమీపంలోనే ఎయిమ్స్ హాస్పిటల్ కూడా ఉండటం, ప్రక్కనే ఎర్రబాలెం కూడా ఉండటం కూడా నవులూరికి ఎంతో హోదా పెరుగుతుందని కూడా చెప్తున్నారు. అంటే ఈ గ్రామం బాగా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఇటువైపుగా ఎయిమ్స్ ఉండటం, ఎర్రబాలెం ఉండటం, ప్రక్కనే మంగళగిరి ఉండటం, నవులూరు ఆనుకొని రైల్వే స్టేషన్ ఉండటం కూడా విశేషంగా చెప్తున్నారు నవులూరు గ్రామవాసులు. భవిష్యత్తులో మరిన్ని రోడ్లు వస్తాయని చెప్తున్నారు. ఈ రోడ్లు సమీపంలోనే నేషనల్ హైవే కూడా వస్తుందని చెప్తున్నారు. నిడమర్రు నుంచి ఒక హైవే రోడ్డు నేషనల్ హైవే కలుస్తుందని కూడా చెప్తున్నారు. ఇవి ఇవన్నీ సిమెంట్ రోడ్లు వేస్తారనమాట. సిమెంట్ రోడ్లకి ప్రక్కనే డ్రైనేజీకి సిద్ధం చేస్తున్నారు. ఈ విధంగా బాపనయ్య నగరు, నవులూరు మనం చూస్తున్నాం.
ఏదైనా భవిష్యత్తులో అమరావతి అంతర్జాతీయ స్థాయిలో ఒక ఉత్తమమైన నగరంగా ఏర్పాటు చేయాలనేది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంగా కనిపిస్తుంది. ఈ దిశగా రైతుల సహకారం ఎంతో అవసరమని కూడా ఆయన చెప్తున్నారు. భవిష్యత్తులో పనులు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుంచి రాజధానిలో పనులు ప్రారంభిస్తారని, అన్ని గ్రామాలను కూడా రోడ్ల సమస్య, డ్రైనేజీ సమస్య, మంచినీటి సమస్య కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారు. భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా టెలికమ్యూనికేషన్ రంగంలో టెలిఫోన్ వైర్లు కూడా భూగర్భ మార్గంలో ఏర్పాటు చేస్తున్నారని కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ రాజధాని మరింత త్వరితగతిన అభివృద్ధి చేయాలని సిఆర్డీఏ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ దిశగా నారాయణ గారు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి రాజధానిలో అన్ని ప్రాంతాల్లో ఆయన సర్వే చేసి పరిశీలన చేసి సీఎం గారికి వివరణ ఇస్తున్నారన్నమాట మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు. ఏదైనా సరే అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలనేది రాజధాని రైతుల ఆలోచనగా కనిపిస్తుంది. రైతులకి ఉపయోగకరంగా ఉండే విధంగా కూడా కొన్ని చర్యలు తీసుకుంటున్నారు. వారికి ఇవ్వాల్సిన వారికి ఇవ్వాల్సిన ప్లాట్లు కూడా ఇస్తారని కూడా చెప్తున్నారు. ఈ దిశగా నవులూరు మరింత అభివృద్ధి చెందే గ్రామంగా, ఒక ఆరోగ్య కేంద్రంగా, ఒక టూరిజం హబ్గా కూడా భవిష్యత్తులో అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఈ బాపనే నగర్తో పాటు నవులూరు శివారు ప్రాంతంలో కూడా మరి రోడ్లు వేయొచ్చని, మెయిన్ రోడ్లు కూడా వేయొచ్చని చెప్తున్నారు. అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళే విధంగా రైతులు త్యాగాల ఫలితంగా అమరావతి రాజధాని ఆవిర్భవిస్తుందని కూడా చాలామంది చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఒక నాలెడ్జ్ హబ్గా కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. మంగళగిరి పరిసర ప్రాంతంలో నవులూరు మనం చూస్తున్నాం. మంగళగిరి IT హబ్గా ఏర్పాటు చేసినప్పుడు ఈ ప్రాంత వాసులకి, యువకులకి ఎంతో ఉపాధి కలుగుతుందని కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే మంగళగిరి మయూరి మయూరి టెక్ పార్క్ ఉంది కాబట్టి, ఆటో నగర్లో కూడా IT కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఇటు మంగళగిరిలోను, అటు ఎర్రబాలెంలోను, నిడమర్రులోను, నీరుకొండలోను అన్ని చోట్ల విజ్ఞాన కేంద్రాలుగా, ఒక ఆరోగ్య కేంద్రంగా అన్ని రంగాల్లో కూడా సమీప భవిష్యత్తులో నవులూరు అభివృద్ధి చెందే దిశగా మెలుగుతుందని కూడా చెప్తున్నారు. ఈ రోడ్ల సమస్య పూర్తయినట్లయితే తతిమ అభివృద్ధి కార్యక్రమాల దృష్టి సారిస్తారని కూడా నారాయణ గారు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో ఒక అంతర్జాతీయ విమానాశ్రయం కూడా అమరావతి రాజధానిలో ఏర్పాటు చేయాలని దావోస్ పర్యటనలో మంత్రి నారా లోకేష్ గారు విమానశాఖ అధికారులతో మాట్లాడినట్టు చెప్పారనమాట. ఏదైనా సరే భవిష్యత్తులో ఇతర దేశాల్లో ఉండే విధంగా పెద్ద విమానాశ్రయాన్ని అంతర్జాతీయ స్థాయిలో ఉండే విధంగా గన్నవరం కన్నా పెద్దదైన విమానాశ్రయాన్ని అమరావతి రాజధానిలో ఏర్పాటు చేయాలని విమానయాన శాఖ అధికారులతో, విమానయాన శాఖ సీఈఓ గారితో మాట్లాడారు మంత్రి నారా లోకేష్ గారు. ఈ విధంగా రాజధాని అభివృద్ధి విషయంలో అన్ని రంగాల్లో ముందుకెళ్లే విధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందు చూపుతో చర్చలు జరుపుతున్నారు. దావోస్ పర్యటనలో అనేక ప్రైవేట్ కంపెనీ సీఈఓలతో మాట్లాడారు. ఇక్కడ పెట్టుబడులు ఆకర్షించే విధంగా అమరావతి రాజధానిలో మరిన్ని పెట్టుబడులు పెట్టి ఇక్కడ అభివృద్ధి చేసే విధంగా వారిని ఆహ్వానించారు. వచ్చే ఫిబ్రవరిలో కొంతమంది సీఈఓలు, ప్రైవేట్ కంపెనీ సీఈఓలు అమరావతి రాజధాని రావచ్చని కూడా సూచనప్రాయంగా చెప్తున్నారు నారా లోకేష్ గారు. ఈ విధంగా అనేక పర్యటనలు చేస్తూ రాజధాని అభివృద్ధి చేస్తూనే ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారు.